అందరికీ నమస్కారం. కార్తీక పురాణ కథల్లోంచి ఈరోజు 29వ అధ్యాయం చెప్పుకుందాం. ఓ నమఃశివాయ. అంబరీషుడు దుర్వాసుని పూజించుట, ద్వాదశి పారాయణము. అత్రిమహాముని అగస్త్యవారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునకు అభయమిచ్చి ఉభయమును రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమై వైనము చెప్పి తిరిగి ఇట్లు నడవ ప్రారంభించాను. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుని పాదముపై పడి దండ ప్రణామమును ఆచరించి పాదములు కడిగి ఆ కడిగిన నీళ్లను తన శిరస్సుపై జల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గమందుమన్న ఒక సామాన్య గృహస్థుడను. నా శక్తిగొలదు నేను శ్రీమన్నారాయణ సేవింతును. ద్వాదశి వ్రతము చేసుకొనుచు ప్రజలకు ఎట్టు కీడు రాకుండా ధర్మ ప్రవర్తనుడే రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుడు. మీ ఎడల నాకు అమితమైన అనురాగము ఉండుట చేతను తమకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించి తిని కాన నా ఆతిథ్యమును స్వీకరించి నన్నును నా వంశమును పావనము చేసి కృతార్థును చేయుడు. మీరు దయార్థ హృదయములు. ప్రథమ కోపముతో నన్ను శపించినను మరలా నా గృహమునకు ఇచ్చేసితిరి. నేను ధన్యుడైతిని. మీ రాక వలన శ్రీ మహావిష్ణు యొక్క సుదర్శనమును చూచి భాగ్యము నాకు కలిగినది. అందులకు నేను మీకు ఉపకారము మరువలేకున్నాను. మహానుభావ, నా మనసు అంతా సంతోషముతో మిమ్మల్ని ఎలా స్తుతింపవలేనో నా నోట పలుకులు రాకున్నవి. నా కండ్ల వెంట వచ్చు ఆనంద బాష్పములతో తమ పాదములు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినను ఇంకనూ రుణపడి ఇందును. కాన ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ బోటు మునిశ్రేష్ఠుల ఎందును ఆ శ్రీమన్నారాయణ ఎందును మనసు గలవాడనై ఉండునట్లు నన్ను ఆశీర్వదించము అని ప్రార్థించి సహపంక్తి భోజనమునకు దయచేయమని ఆహ్వానించాను. ఈ విధముగా తన పాదముపై పడి ప్రార్థించుతున్న అంబరీషును ఆశీర్వదించి, రాజా, ఎవరు ఎదుటివారు బాధను నివారణ గావించి ప్రాణములు కాపాడుదురో, ఎవరు శత్రువులకైనను శక్తికొలది ఉపకారము చేయుదురో అట్టివారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియచున్నవి. నీవు నాకు ఇష్టుడువు, తండ్రితో సమాన అయినవాడువు. నేను నీకు నమస్కరించినచో నాకంటే చిన్నవాడు అవటం వల్ల నీకు ఆక్షేపము కలుగును. అందుచేత నీకు నమస్కరించుట లేదు. నీవు కోరిన ఈ స్వల్ప కోరిక తప్పక నెరవేర్చెదను. పవిత్ర ఏకాదశి వ్రతనిష్ఠుడు నీకు మనస్తాపమును కలుగజేసి నందులకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తమును అనుభవించితిని. నాకు అనుభవించిన విపత్తును తొలగించుటకు నీవే దిక్కవైతివి. నీతో భోజనము చేయుట నా భాగ్యము కాక మరొకటి అగునా అని దుర్వాస మహాముని పలికి అంబరీషుని అభిష్ట ప్రకారము పంచభక్ష పరమాన్నములతో సంతృప్తిగా విందారగించి అతని భక్తిని కడుంగుడు ప్రశంసించి అంబరీషుని దీవించి సెలవు పొంది తన ఆశ్రమమునకు వెళ్ళాను.
ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి దినమున జరిగినది. కాన ఓ అగస్త్య మహాముని, ద్వాదశి వ్రత ప్రభావం ఎంతటి మహాత్మ్యము గలదో గ్రహించితివి కదా. ఆ దినమున విష్ణుమూర్తి క్షీరసాగరమందున శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కనుకనే ఆ రోజున అంతటి శ్రేష్టము మహిమ గలది. ఆ దినమున చేసిన పుణ్యము ఇతర దినములలో పంచదానములు చేసినంత ఫలములకు పొందును. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండి పగలెల్లా హరినామ సంకీర్తన గడిపి ఆ రాత్రి అంతయు పురాణము చదువుతూ లేక వింటూ జాగరణ చేసి ఆ మరునాడు అనగా ద్వాదశి నాడు తన శక్తి కొలది శ్రీమన్నారాయణ ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కూడి భోజనము చేయును. అట్టి వాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోవును. ద్వాదశి దినము శ్రీమన్నారాయణకు ప్రీతికరమైన దినము కనుక ఆనాడు ద్వాదశి గడియలు తక్కువగా ఉన్నను ఆ గడియలు దాటకుండగానే భుజింపవలెను. ఎవరికైతే వైకుంఠములో స్థిరనివాసం ఏర్పరచుకుని ఉండాలని కోరిక ఉండునో అట్టివారు ఏకాదశి వ్రతము ద్వాదశి వ్రతము రెండునూ చేయవలెను. ఏ ఒక్కటియు విడవకూడదు. శ్రీహరికి ప్రీతికరమగు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధముల శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎంత మాత్రము సంశయింపకూడదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది అయినను అదే గొప్ప వృక్షమైన విధముగా కార్తీక మాసములో నియమానుసారముగా చేసిన ఏ కొంచెం పుణ్యమైనను అది అవసాన కాలమున యమదూతల పాలు కానీయకుండా కాపాడును. అందులకే ఈ కార్తీక వ్రతము చేసి దేవతలే గాక సమస్త మానవులు తరించిరి. 29వ అధ్యాయం సమాప్తము. ఓ నమః శివాయ.